Hello friends, welcome to our live Santhi M P L vlogs. Please లైవ్కి రండి, సపోర్ట్ చేయండి. బాగానే ఉంది. Hello friends, welcome to our live Santhi M P L vlogs. Please లైవ్కి రండి, సపోర్ట్ చేయండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. చాలామంది లైవ్కి వచ్చినప్పుడు ఎన్ని ఎన్నిసార్లు లైవ్ పెట్టాలి అని అడుగుతున్నారు. డైలీ ఒక four three times four times పెట్టినప్పుడల్లా టూ అవర్స్ పెట్టచ్చు అనమాట. మేమైతే అలానే చేసాము. ఏ తినేసి గిన్నె నాకు ఇస్తా అండవా? అదే నా పని. Hello friends, welcome to our channel Santhi M P L vlogs. Please లైవ్కు రండి, సపోర్ట్ చేయండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. బా, ఒకటి తర్వాత ఒకటి. ఏంది, ఎవరు రాలేదా లైవ్కు? Hello friends, welcome to our channel Santhi M P L vlogs. Please లైవ్కు రండి, సపోర్ట్ చేయండి. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఎవ్వరికి పోలేదేమో అనుకుంటా.